Hi hello welcome back to our channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు సండే స్పెషల్ తలకాయ కూర అన్నమాట, తలకాయ పులుసు. ఈరోజు ఈ ఈ గుండు బాసిగాడు మేక తలకాయ తెచ్చాడండి. ఏంటండి ఆ తలకాయతో ఈరోజు అయితే కర్రీ వండేద్దాం, చూద్దాం రండి. అగో మా లక్ష్మి చూసారా, వంటగదిలో రెడీగా ఉంది, అన్ని ఐటమ్స్ రెడీ పెట్టుకుని ఉంది. కర్రీ చిటికలో వంటగదికి వెళ్దాం, చిటికలో కర్రీ అయితే వండేసుకుందాం రండి, పదండి. మరి లేట్ ఎందుకు. మా సుబ్బలక్ష్మి చూసారా, సుబ్బలక్ష్మి అన్నీ రెడీ చేసుకుంటుంది పక్కా. ఇగోండి ఒక తలకాయ, చిన్న సైజు తలకాయ తీసుకున్నాను. ఈ తలకాయతోటి ఈరోజు పులుసు పెట్టుకుందాము, తలకాయ పులుసు. అలాగే ఇందులో మెదడు ఉంది కదండి, ఈ మెదడు కూడా దగ్గర ఫ్రై చేసుకుందాము ఇందులో కలుపుకుంటా.
తలకాయ పులుసు పెట్టుకోవడానికి అయితే మసాలాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవ గసగసాలు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, యాలక్కాయలు, లవంగాలు, మిరియాలు. మసాలాలు అయితే లైట్గా ఫ్రై చేసానండి. అవి చల్లారిన తర్వాత పొడి చేసుకుందాం. మనం అదే కళాయిలో తగినంత ఆయిల్ వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి, టమాటా ముక్కలు చేసి కట్ చేసేసి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని ఇప్పుడు మనం తలకాయ ముక్కలు చక్కగా నీట్గా ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలి, నీసు వాసన పోయేంత వరకుని. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇంక టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా ఇప్పుడు వేసేసుకొని ఈ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. తలకాయ ముక్కలు చక్కగా పొయ్యి మీద కొద్దిగా వాటర్ వచ్చే వరకు మగ్గించుకొని తగినంత కారం వేసుకోవాలి.
కొద్దిగా చింతపండు తీసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. చింతపండు పులుపు వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఉడికేటప్పుడు స్మెల్ బాగుంటుంది. మూత పెట్టు. Talakaya Pulusu సగం సగం మరిగేటప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడి అయితే వేసేసుకుందామండి. అది అందుకే అప్పటి నుంచి తిందాం. ఇప్పుడు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక తింటే గోరువెచ్చగా ఉన్నప్పుడు చమ్మగా ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ మనకి మేక తలకాయ పులుసు అయితే
ఏముండవు.
ఈ మేక తలకాయ కూర అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. చాలా బాగుంటుందండి. మా ఇంట్లో మా పిల్లలు తింటారు, కానీ మేము తింటాం. చాలా బాగుంది. బా సూపర్ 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 అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం మేక తలకాయ పులుసుతో సరిపెట్టుకున్నాం. అలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్ చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.